నవరాత్రి స్పెషల్ చక్కెర పొంగల్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చూడండి ఎంత బాగుంది అసలు, చాలా చాలా బాగా వచ్చిందండి. మీరందరూ కూడా చేసుకుని ప్రసాదంగా పెడదురు కానీ అమ్మవారికి. పక్కా కొలతలతో చూపిస్తాను. ముప్పావు కప్పు బియ్యం, పావు కప్పు పెసరపప్పు, అలాగే పావు కప్పు పంచదార, ముప్పావు కప్పు బెల్లం. మీరు కావాలంటే అరకప్పు తీసుకోవచ్చు పంచదార, నేను కొంచెం బెల్లం ఎక్కువ తీసుకుంటున్నాను. అలాగే జీడిపప్పు, కిస్మిస్ అండి. తయారు చేసుకునే పద్ధతి చూపిస్తాను. ముందుగా మనం బాండి పెట్టుకుని పెసరపప్పును బాగా ఎర్రగా వచ్చేదాకా వేయించుకుందాము. మాడకుండా చూసుకోవాలన్నమాట. వేగిపోయిందండి, తీసేద్దాము. ఇలా వేగిన పెసరపప్పుని ఒక కుక్కర్లో పోసేసుకుని, అలాగే ముప్పావు కప్పు బియ్యం అండి ఇవి అన్నీ కూడా కడిగి మనం రెండు కప్పులు వాటర్ పోసేసి కుక్కర్ పెట్టుకుందాం. మనం ఏ కప్పు కొలత తీసుకున్నాం ఆ కప్పుతో రెండు కప్పులు వాటర్ పోసుకోవాలి. ఈ నానబెట్టాల్సిన అవసరం లేదండి, కొంచెం ఒక్క కొంచెం వాటర్ పోస్తున్నాను. కుక్కర్ పెట్టుకుని హైలోనే పెట్టి త్రీ విజిల్స్ రానివ్వాలి. ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యి పోసుకుని ఇలా కలర్ వచ్చేటట్టు వేయించేసుకుందాము. తీసేసుకుందాం ఒక బౌల్లోకి. ఒక ఇరవై వేసానండి జీడిపప్పు, అలాగే కిస్మిస్ ఒక ఇరవై వేసాను. కూడా పొంగేదాకా వేయించుకుందాం. చూడండి వేగిపోయినవి కూడా తీసేసుకుందాం బౌల్లోకి. ఇవన్నీ కరగబెట్టుకుందాం. దీన్ని పావు కప్పు పంచదారని కూడా పోసేసుకుని రెండింటిని కలిపి మనము కరగబెట్టేసుకుందాం. కొంచెం వాటర్ పోసుకోవాలి, ఎక్కువ వాటర్ పోయకూడదు. కొంచెం పోసుకుని తిప్పుతూ ఉండాలన్నమాట. పొయ్యి మీద పెట్టేసుకుని బెల్లాన్ని పంచదార, బెల్లం కరిగిపోయిందండి పూర్తిగా. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాము. కుక్కర్ ఆరిపోయిందండి, తీసేసి మనము వేసుకుని దీంట్లో పాకం కూడా పోసేసుకుందాము. వడకట్టేసుకుని పాకం పోసి ఇదంతా కూడా కొంచెం ఈ పాకంలోనే ఉడికి కొంచెం దగ్గర పడేదాకా కూడా ఉడకపెట్టుకుందాము. ఈ రైస్ని అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో మధ్య మధ్యలో నెయ్యి పోస్తూ ఉండాలి ఉడికేటప్పుడు. ఎంత నెయ్యి పోస్తే అంత టేస్ట్ బాగుంటుందండి. నేను మీడియం ఫ్లేమ్లోనే పెట్టాను. మరో గరిటె నెయ్యి పోస్తున్నానండి. నీరంతా కూడా ఇంకిపోవాలన్నమాట. నెయ్యి పోస్తున్నాను. అయిపోయిందండి, ఉడికిపోయింది. ఒక హాఫ్ స్పూన్ పైనే నేను యాలకుల పొడి వేసాను. కిస్మిస్ జీడిపప్పులు రెడీ అండి. ఈ స్టేజ్లో ఇంకొక స్పూన్ వేసుకుందాము. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు మూడు రోజులు ఉంటుంది, చక్కగా పాడవదు అన్నమాట. నేను నేను తీసుకున్నానండి. ఇలా అండి ఎర్రగా వేగనిచ్చేసి మనం ఇచ్చినటువంటి ఎండు కొబ్బరి ముక్కలు కూడా దీంట్లో వేసేసుకుందాము. ఉంటేనే రుచి ఎక్కువగా ఉంటుంది, బాగుంటుంది టేస్ట్. అంతా కూడా తిప్పేసుకుందాము, దగ్గరగా కలిసేటట్టుగా మొత్తం తిప్పుకుందాము. ఎంతో రుచికరమైనటువంటి చక్కెర పొంగల్ రెడీ అండి. నేను తీసుకున్నానండి.
చక్కగా ఎర్రగా కలర్ వచ్చేదాకా వేయించుకుందాం, మంచి సువాసన వచ్చి. ఇలా అండి ఎర్రగా వేగనిచ్చేసి మనం తీసేద్దాం స్టవ్. బాగా వేగిపోయినాయి. వేయించినటువంటి ఎండు కొబ్బరి ముక్కలు కూడా దీంట్లో వేసేసుకుందాము. ఇవి వేస్తేనే రుచి అండి చక్కెర పొంగలి మాత్రం ప్రసాదంలోకి. మనం ఎప్పుడు చేసుకున్నా సరే ఎండు కొబ్బరి ముక్కలు ఉంటేనే రుచి ఎక్కువగా ఉంటుంది, బాగుంటుంది టేస్టు. అలాగే అంతా కూడా తిప్పేసుకుందాం దగ్గరగా. చక్కగా చూడండి, కొంచెం గట్టిపడిపోయింది అప్పుడే. ఈ ముక్కలన్నీ కూడా కలిసేటట్టుగా మొత్తం తిప్పుకుందాము, కలిపేసుకుందాం దీన్ని. ఎంతో రుచికరమైనటువంటి చక్కెర పొంగల్ రెడీ అండి. ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకుందాము. చాలా రుచికరమైనటువంటి చక్కెర పొంగల్ రెడీ అండి. అయినటువంటి చక్కెర పొంగల్ రెడీ అండి. స్వామివారి ప్రసాదం ఈ నవరాత్రుల్లో అమ్మవారికి కూడా ఇది ప్రసాదంగా పెట్టవచ్చు. మీరు ఎప్పుడైనా సరే చేసుకుని ప్రసాదంగా పెట్టుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగుందండి. కొలతలు కూడా పక్కాగా చేశాను నేను. మీరందరూ కూడా టేస్ట్ చూసి చేసుకుని టేస్ట్ చూసి కామెంట్స్ పెట్టండి, అందరికి షేర్ చేయండి మీకు నచ్చితే. Thank you so much అండి.